చూడండి, గతంలో ఎప్పుడైనా ఇలా ఉందా? ఆయన అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే ఈ పథకాలన్నీ అమలు అవుతా ఉన్నాయి. ఇంతేకాకుండా మొన్న వరదలు వచ్చాయి మనకి విజయవాడలో, మన రాష్ట్రంలో విజయవాడలో వరదలు వస్తే ఆ వరదలకు విజయవాడ అంతా అతలాకుతలమైపోయింది. దీనికోసం ఆయన చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు 10 రోజులు బస్సులే ఉండి అక్కడనే ఉండి అధికారులందరినీ అక్కడికి పంపించి అందరికీ ఆ రాష్ట్రంలో ఎప్పుడు కనీ విని రీతిలో వాళ్ళకి ప్యాకేజీ అందజేయడము, అన్ని వసతులు కల్పించడం జరిగింది. కాబట్టి మనకి వచ్చిన ఈ 100 రోజుల్లోనే 15 రోజులు వరదలకే సరిపోయింది. అయినా కానీ చంద్రబాబు నాయుడు గారు ఏదొచ్చినా కానీ అహర్నిశలు కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఈ రాక్షస పాలనను, ఈ సైకో పాలనను అంతమొందించాలంటే అందరము కలిసికట్టుగా పనిచేయాలన్న ఉద్దేశంతో ఆ రోజు జనసేన పార్టీ అయితేనేమి, అలాగే బీజేపీ పార్టీ, అన్ని పార్టీలు కలిసికట్టుగా ఉండి ఈరోజు పనిచేయడం జరుగుతుంది. ఒక ఇంట్లో అన్నదమ్ములు ముగ్గురుంటేనే 3 రకాలుగా ఉంటారు. అటువంటిది ఇంత పెద్ద రాష్ట్రానికి 3 పార్టీలు కలిసికట్టుగా సమన్వయంతో పనిచేస్తున్నాయంటే ఒక్కసారి మీరు ఆలోచించండి. కాబట్టి ఏదొచ్చినా అందరం కలిసికట్టుగా పనిచేసుకోవాలి, మనమందరం ఒక కుటుంబ సభ్యులుగా ఉండాలని కూడా మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా. అంతేకాకుండా వచ్చే నెలలో కొత్తగా పెన్షన్స్ కూడా ఇస్తామని మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ఎవరైతే అర్హత ఉన్నారో వాళ్ళంతా మీరు పెన్షన్కు అప్లై చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా. అంతేకాకుండా గతంలో అనర్హత ఉన్న వాళ్ళకు చాలా మందికి పెన్షన్స్ వచ్చాయి, వాటిని కూడా వెరిఫై చేయమని కూడా మొన్ననే మీటింగ్లో చెప్పడం జరిగింది. వాటిని కూడా ఎవరైతే అనర్హతలో వాళ్ళని తీసేసి అర్హత ఉన్న వాళ్ళకందరికీ పెన్షన్ సౌకర్యం కల్పిస్తామని కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. అంతేకాకుండా మనం ఎన్నికల్లో హామీ ఇచ్చాం, మన ప్రభుత్వం అధికారంలోకి వస్తే సంవత్సరానికి ప్రతి కుటుంబానికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వడం జరుగుతుందని, అది దీపావళి నుంచి అమల్లోకి వస్తుందని కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నా. అలాగే మన గ్రామంలో ఇంకా ఏవైనా సమస్యలు ఉంటే ఇప్పుడే మనము NREGS కు సంబంధించి మన గ్రామంలో రోడ్ల కోసం ఇక్కడ కూడా 20 లక్షలు ఖర్చు ప్రతిపాదనలు చేసి దానిలో శాంక్షన్ చేయించడం జరిగింది. అవి కూడా ఇప్పుడే మనం పనులు కూడా మొదలు పెట్టాం. ఇప్పుడే భూమి పూజ కార్యక్రమం కూడా చేసి ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి ఇంకా మీకు ఇంకా ఏవైనా సమస్యలు ఉంటే కూడా మా దృష్టికి తీసుకురండి. మనము గడివేముల నుంచి బిల్కలగూడూరుకు వచ్చే రోడ్డు కూడా చాలా అస్తవ్యస్తంగా తయారైంది. దానికి కూడా ప్రతిపాదనలు పంపుతా ఉన్నాం. తప్పకుండా ముఖ్యంగా అమ్మ మన రాష్ట్రం లోటు బడ్జెట్ గతంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి 10 లక్షల కోట్ల అప్పు చేసిపోయిండు. మనకి నెత్తిటి కుంపట్లాగుంది అప్పుల వల్ల. ఇంత అప్పులలో కూడా మన చంద్రబాబు నాయుడు ఈ సంక్షోభంలో కూడా సంక్షేమాన్ని చూసి అలాగే అభివృద్ధి వైపు పరుగులు తీపిస్తా ఉన్నాడు మన రాష్ట్రాన్ని. మీరే ఒక్కసారి ఆలోచించుకోండి. అంతేకాకుండా మన ఓర్వకల్లు మండలం మన పాణ్యం నియోజకవర్గంలోనే ఉంది. గతంలోనే ఆయన ఆ మండలాన్ని ఇండస్ట్రియల్ హబ్గా చేసినారు. చేసి ఈరోజు ఎయిర్పోర్ట్ అయితేనేమి, సోలార్ పవర్ పార్క్ అయితేనేమి, జయరాజ్ ఇస్పాత్ పరిశ్రమ అయితేనేమి, డిఆర్డిఓ ఇలా అన్నీ వచ్చాయి. ఇక్కడ కూడా గనిలో మనకి కూడా నోడ్గా ప్రకటించి దాదాపు 2500 కోట్లు మనకి వస్తా ఉంది ఓర్వకల్లు మండలానికి. అక్కడ ఎక్కువ పరిశ్రమలు వస్తాయి. చదువుకున్న యువతి యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా కల్పిస్తామని కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా ముఖ్యంగా మనకి ఇక్కడ అలగనూరు రిజర్వాయర్ కట్ట తెగిపోయింది. పోయి 4 ఏళ్ళు అయింది, తాగునీరు లేదు, సాగునీరు లేదు.